చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రగిరి ఓటర్లను వాడుకోవడం మంచిది కాదని చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని హితవు పలికారు. Tirupati press club లో శుక్రవారం మీడియా ముందు టీడీపీ నాయకులతో కలిసి నాని మాట్లాడారు. యలమంద గ్రామంలో జరిగిన మైనర్ బాలికకు సంబంధించిన ఫోక్సో కేసు సంఘటనను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సోషల్ మీడియాలో ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ప్రచారం చేసుకోవడాన్ని తప్పుపడుతూ ప్రశ్నించారు.
అతను రాజకీయమే ఒక గ్లోబల్ ప్రచారం అనేసి అయినా ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా. వేరే విషయాలు మా కుటుంబం పైన ఇంకోరి పైన చెప్తా ఉన్నా, మేము దాని గురించి ఏ రోజు మాట్లాడాల. ఒక చిన్న పసి కూన ఇది కూడా నేను యాక్చువల్లీ ఇన్ని రోజులు పెట్టకుండా ఉండేదానికి కారణం ఏమంటే ఇటువంటిది బాహ్య ప్రపంచానికి చెప్పకూడదు అని ఉద్దేశంతో ఇన్ని రోజులు పెట్టలా. నిన్న ఈ రోజు ప్రభుత్వం పైన అధికారుల పైన గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నాడు తప్పించి వేరే ఏం లేదు. మీ ద్వారా ఆ భాస్కర్ రెడ్డిని ఒకటి అడుగుతున్నా, అయ్యా భాస్కర్ రెడ్డి, అక్కడ జరిగిన సంఘటన ఏమి, నువ్వు చూపించిన సంఘటన ఏమి? పోక్సో యాక్ట్ కట్టారన్నావు, నీకు యాక్ట్ గురించి తెలిసిన 2012లో ఆ యాక్ట్ వచ్చింది, the protection of children from sexual offence act 2012లో వచ్చింది. దాని ప్రకారం 18 సంవత్సరాల లోపల ఉన్న ఎవరికైనా యువతకి ఇట్లా జరిగితే మైనర్ బాలిక కింద పరిగణలో తీసుకుని ఆ కుటుంబ సభ్యుల వివరాలు కూడా బయట చెప్పకూడదు. నువ్వు చేసింది ఏం చేసావు? ఇమీడియట్ గా వెళ్ళావు, ఇమీడియట్ గా వెళ్ళి ఫోటోలు పెట్టావు. ఒక హాస్పిటల్లో ఉండే ఒక చిన్న మైనర్ బాలిక, ఒక దళిత బాలిక, అది ఎవరైనా ఉండండి, ఒక మైనర్ బాలిక నీ సోషల్ మీడియాలో పెట్టొచ్చునా? ఈ విధంగా పెట్టి ఈ రోజు నేను నీతి నిజాయితీ ఫస్ట్ ఫోటో నేను నీతి నిజాయితీ అని మాట్లాడుతున్నావు, నీ మీడియా గ్రూప్ లో పెట్టావు, పెట్టొచ్చునా? నీకు 24 గంటలు రాజకీయమే, స్త్రీ అంటే నీకు విలువ లేదు. ఈ రోజు ఒక పాప పైన మాట్లాడుతున్నావు, మీ మీడియా సోదరులకు కూడా తెలుసు అతని స్త్రీ పైన విలువ లేదనేది. గత 2 నెలల ముందు చూసుంటారు, మా భార్య పైన మా సతీమణి పైన కూడా ఏ విధంగా అతను సొంత నెంబర్ నుంచి మీడియాకు పంపించాడు మీకు అందరూ తెలుసు. మేము అయినా అడగల. అంటే స్త్రీకి ఒక చిన్న పార్టీ ఉండొచ్చు, పెద్ద స్త్రీ ఉండొచ్చు. మహిళ అంటే భారతదేశంలో మనకి అక్క, చెల్లి, అమ్మ అందరితో సమానం అనుకుంటాం. కానీ నువ్వు ఆ విధంగా ప్రవర్తిస్తున్నావు. ఈరోజు గెలుపు ఓటములను సహజం. నేను కూడా గతంలో ఓడిపోయా, ఏ రోజు నేను ఇట్లా ప్రవర్తించలా. నువ్వు చేసిన అవినీతి పైన 2023 నుంచి పోరాటం చేశాం. ఏ రోజు లేనిపోని నిందలు నీ పైన వేయలా. నువ్వు ఎన్నో చేసావు. పాపం చాలా మంది అధికారులు బలిబస్ అవుతున్నారు, తుడాలో బలిబస్ అవుతున్నారు, కొందరు ఇనాముకు సంబంధించిన డీటీలు ఎవరు ఉన్నట్టు వాళ్ళు బలిబస్ అవుతా ఉన్నారు, చాలా మంది బలిబస్ అవుతున్నారు. ఈ రోజు నేను ఆ విధంగా ఎప్పుడు ప్రవర్తించలా, ప్రవర్తించను కూడా. ఎందుకు నీ రాజకీయం కోసం, నీ ఉనికి కోసం చంద్రగిరి ప్రజల యొక్క పరువులు ఎందుకు తీస్తా ఉన్నావు? నేను 5 ఏళ్ళు ఏ రోజు చంద్రగిరి ప్రజలు పరువు తీలా, రాష్ట్ర వ్యాప్తం ఎక్కిలా. నీ వల్ల ఈ రోజు రాష్ట్రం మొత్తం చంద్రగిరి పరువు తీసావు. చంద్రగిరిలో నీకు ఓటేసి 2 సార్లు గెలిపించిన దానికి ఇదా నువ్వు చేసే పని? ఇదా చెప్పండి, మీ ద్వారా అడుగుతున్నా భాస్కర్ రెడ్డిని.